Hello my dear YouTube families, ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈ చలికాలంలో ice cream ఏంటా అని చూస్తున్నారా? చలికాలంలోనే ice cream తింటే బాగుంటుందండి. నేనైతే ఎక్కువ చలికాలంలోనే తింటానన్నమాట. సో ice cream చూసినా కూడా మీకు నోరూరుతుంది కదా, ఎప్పుడెప్పుడు చేసుకొని తిందామా అని. సో మరి అలా చేసుకొని తినాలంటే నా వీడియో కంప్లీట్గా స్కిప్ చేయకుండా చూడాలి కదా, అప్పుడే దీంట్లో ఉన్న ప్రాసెస్ ఏంటి అనేది మీకు తెలుస్తుందన్నమాట. చూసారా అసలు ఎంత బాగా వచ్చిందో, తింటే కూడా అంతే టేస్ట్ ఉందండి. నిజం చెప్పాలంటే తింటే ఎలా ఉందంటే బేకరీ కూడా సరిపోదు, అంత టేస్ట్ అయితే వచ్చిందనమాట. చాలా అంటే చాలా టేస్ట్ ఉంది, చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఈ ice cream, chocolate ice cream. So మరి ఇది ఎలా చేయాలి ఏంటి అనేది ప్రాసెస్లోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు. సో ఫస్ట్ అయితే కళాయి పెట్టుకొని, నేను ఇది ఓన్లీ స్వీట్లకి మాత్రమే వాడతానండి ఈ కడాయి. ఇదిగో ఇదొకటేనో ఇంకొకటి ఉంటుంది చిన్నది, ఈ రెండు మాత్రమే స్వీట్స్కి వాడతాను, ఇంకా దేనికి వాడనమాట. సో ఫస్ట్ అయితే ఒక అర లీటరు పాలు తీసుకొని ఒక పావు కప్పు పంచదార తీసుకోండి. సో పాలు ఒక్క మేగడ కట్టంగానే పంచదార వేసి అలా కరగబెట్టేయాలి. పంచదార కరిగిన తర్వాత ఇట్లా మూడు గరిటెలు ఒక గిన్నెలోకి తీసుకోండి. ఈ గిన్నెలో తీసుకున్న పాలల్లో కార్న్ఫ్లోరు ఒక రెండు స్పూన్లు వేయండి. వేసిన తర్వాత ఇది కార్న్ఫ్లోర్ గడ్డ కట్టేస్తుంది కాబట్టి వెంటనే కొంచెం తిప్పేయండి, అప్పుడు అది పేస్ట్ లాగా తయారైపోతుంది అనమాట. సో ఇప్పుడు మనం ఇంకో రెండు పౌడర్లు అయితే కలుపుకోవాలండి. ఇవి పక్కాగా కంపల్సరిగా ఐస్ క్రీమ్కి అయితే ఉండాలన్నమాట. సో మీ దగ్గర లేకపోతే షాపుల్లో అయినా ఉంటుంది, ఒక్కసారి తెచ్చుకోండి. అవేనండి జిఎంఎస్ పౌడరు. జిఎంఎస్ పౌడరు ఒక్క రెండు స్పూన్లు వేసుకోండి. సో తర్వాత సిఎంసి పౌడరు, ఇవి ఆన్లైన్లో కూడా దొరుకుతాయి అన్నమాట. ఇది పావు టీ స్పూన్ మాత్రమే వేసుకోండి. సో మొత్తం ఈ మూడు వేసిన తర్వాత పాలుని మళ్ళీ చక్కగా కలిపేయాలి, ఉండలు లేకోకుండా. సో మనకి ఐస్ క్రీమ్కి కావలసిన ఫస్ట్ ప్రాసెస్ అయితే ఇదేనండి. ఇది ఉంటేనే మనం బేకరీలో తెచ్చుకున్నటువంటి ice cream లాగా ఉంటుందన్నమాట మనం చేసుకునే ఐస్ క్రీము. ఇది చక్కగా కలిపేసుకున్న తర్వాత ఆ మరుగుతున్న పాలల్లో వేసేసి వెంటనే తిప్పాలి, లేదంటే గడ్డలు కట్టేస్తుంది. సో ఇది తిప్పటానికి కనీసం పది నిమిషాల టైం అన్నా పడుతుందండి, ఎందుకంటే ఆ గడ్డలన్నీ పోవాలన్నమాట. తిప్పుతూనే ఉండాలి. మీకు ఏది అనుకూలంగా ఉంటే దాంతో తిప్పండి, కానీ గడ్డలు అనేది ఉండకూడదన్నమాట. ఓకేనా? ఇది కంప్లీట్గా గడ్డలన్నీ పూర్తయిపోయిన తర్వాత చక్కగా స్మూత్గా వచ్చిన తర్వాత చల్లారనివ్వండి. ఇది చల్లారటానికి మ్యాక్సిమం పావు గంట అన్నా పడుతుందండి. చల్లారింది ఏదన్నా ఒక బౌల్లోకి వడకట్టుకోవాలి. అంటే మనకి ఈ గెడ్డలు అనేది రాకూడదనమాట. ఏదన్నా జల్లెడ లాంటిది కానీ తీసుకొని చక్కగా వడకట్టుకోవాలండి. వడకట్టుకొని స్పాంజీగా స్మూత్గా వచ్చి ఆ క్రీమ్ని మనం డ్రీ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. డ్రీ ఫ్రిడ్జ్లో కనీసం ఆరేడు గంటలైనా పెట్టండి. అప్పుడే మనకి ఐస్ క్రీమ్కి కావలసిన విధంగా తయారవుతుందనమాట. సో ఇట్లాగ వడకట్టేసుకున్నాక డ్రీ ఫ్రిడ్జ్లో పెట్టేయండి. నేనైతే ఆరున్నర గంటలు పెట్టానండి. ఆరు నుంచి ఏడు గంటల వరకు పెట్టాలన్నమాట. సో నేనైతే ఆరున్నర గంటలు పెట్టాను. అట్లాగే ఈ వీడియో మీకు నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. అంతేకాదండి, మన ఛానల్కి ఇంకో ఛానల్ కూడా కొలాబరేట్ అయ్యి ఉంది, అది వ్లాగ్ ఛానల్. అది కూడా నా ఛానలేనండి. ఇందులో ఓన్లీ వంటల వరకే ఉంటాయి అన్నమాట వీడియోస్. అందులో అన్ని రకాల వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను. సో దానికి కూడా కొంచెం సపోర్ట్ ఇవ్వండి. ఎందుకంటే మా ఇంట్లో జరిగిన విశేషాలు ఏంటి, మేము ఏదన్నా ఊర్లు వెళ్ళినాయి అవన్నీ కూడా అందులో పెడుతూ ఉంటానన్నమాట. సో ఇది ఓన్లీ వంటల ఛానల్ కాబట్టి వంటలే ఉంటాయి. అంతేకాదండి, మళ్ళీ చిన్న రిక్వెస్ట్, వీడియో చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను చేసే ప్రతి వంటకం కూడా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందన్నమాట. సో మొత్తం ఇలా వడకట్టేసుకున్న తర్వాత ఇలాగ రింగ్ ర్యాప్ అయితే కట్టేసుకోండి. ఈ ఒకవేళ ఈ ర్యాప్ లేకపోతే గనక ఏదన్నా కవరు, మంచి కవరు ఏదన్నా ఉంటే గనక ఆ కవర్తో అయినా మనం దీన్ని క్లోజ్ చేసుకోవచ్చు అనమాట. ఇలా కవర్ పెట్టడం వల్ల ఏంటంటే మనం ఫ్రిడ్జ్లో పెట్టేటప్పుడు ఐస్ గడ్డలు అనేది ice cream మీద పడదండి. లేదంటే గనక మనం ice cream తినేటప్పుడు ఏదో ఐస్ ముక్కలు తింటున్న ఫీలింగ్ అయితే వస్తుంది అనమాట. సో కరుకు కరుకు మంటది ice cream అనేది. మనం ఇలా రింగ్ ర్యాప్ పెట్టడం వల్ల చక్కగా ice cream అనేది స్మూత్గా ఉంటుందన్నమాట, ఐస్ గడ్డలు లేకుండా. ఇదిగోండి, నేనైతే ఫ్రిడ్జ్లో డ్రీ ఫ్రిడ్జ్లో పెట్టేశాను. పెట్టేసిన తర్వాత ఇదిగోండి నేను ఆరున్నర గంటలకి తీసానండి. తీసి ఒక ఐదు నిమిషాలు బయట పెట్టేశాను. ఎందుకంటే తీయంగానే మనం చే తీయటానికి కుదరదండి, ఎందుకంటే గట్టిగా ఉంటుంది కాబట్టి. సో చాకైనా గరిటైనా ఏదైనా వంగిపోతుందనమాట, గెడ్డల్లా ఉంటుంది కాబట్టి. అందుకని డ్రీ ఫ్రిడ్జ్లోంచి తీసాక నేను ఒక ఐదు నిమిషాలు బయట పెట్టేశాను. పెట్టేసిన తర్వాత అప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి తీసుకొని చక్కగా స్పాంజీగా స్మూత్గా దీన్ని అయితే మనం అదేమంటారు క్రీమీలాగా తయారు చేసుకోవాలన్నమాట. సో చాలా స్మూత్గా తయారు చేయాలండి. మొత్తం ఈ గడ్డ అంతా కూడా కరిగిపోవాలి. ఇది విస్కర్తో అయినా చేసుకోవచ్చు, లేదంటే గనక మనకి ఎలక్ట్రికల్ మిషన్ ఉంటుంది కదా, సో ఇట్లాంటి దాంతో అయినా చేసుకోవచ్చు. కాకపోతే ఇట్లాంటి దాంతో చేసుకుంటే కొంచెం తొందరగా అవుతుంది. ఇదంతా కూడా కరిగేంత వరకు చక్కగా చేసేసుకోండి. చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనకి విప్పింగ్ క్రీమ్ అండి. విప్పింగ్ క్రీము తొందరగా దొరకదు కాబట్టి నేను విప్పింగ్ పౌడర్ తీసుకొచ్చాను. సో నేను తీసుకున్నది వంద గ్రాముల పౌడరు కొలత ప్రకారం అయితే, కానీ అది మనకి కప్పులో వేస్తే అరకప్పు వస్తుందండి. అరకప్పు విప్పింగ్ క్రీము ఒక బౌల్లో వేసేసి కొంచెం కొంచెంగా పాలు తీసుకోండి. విప్పింగ్ క్రీము పౌడరు ఎంతైతే తీసుకుంటారో పాలు కూడా అన్నే తీసుకోవాలండి. కానీ పాలన్నీ ఒకేసారి వేసేయవద్దు, కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఇట్లా విప్పింగ్ క్రీమ్ అయితే రెడీ చేసుకోవాలన్నమాట. ఏ షాపుల్లో అయినా దొరుకుతుందండి విప్పింగ్ క్రీమ్ పౌడర్ అనేది. సో మనకి విప్పింగ్ క్రీమ్ అనేది తొందరగా దొరకదు, ఎందుకంటే నేను చాలా చోట్ల తిరిగాను అనమాట, నాకు తొందరగా దొరకలేదు. అందుకని పౌడర్ తీసుకొచ్చుకొని నేనే క్రీమ్ని ప్రిపేర్ చేసుకుంటాను. ఈ క్రీమ్ ప్రిపేర్ చేయడానికి నాకైతే పది నిమిషాలు టైం పట్టిందండి. అంటే పౌడర్ని క్రీమ్ కింద తయారు చేయడానికి నాకు పది నిమిషాలు టైం పట్టింది. పది నిమిషాల వరకు ఇట్లా చేస్తూనే ఉన్నాను. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా వస్తుందండి క్రీమ్ అనేది. సో ఇలా కంప్లీట్గా చేసేసిన తర్వాత మనం ఆల్రెడీ మిల్క్ పక్కన పెట్టుకున్నాం కదా, సో అంటే మిల్క్ మిక్స్ని పక్కన పెట్టుకున్నాం కదా క్రీమ్ని, ఆ క్రీమ్ అయితే ఇందులో వేసేసుకోవాలి. ఇదిగోండి ముందుగా చేసిన దాన్ని ఈ విప్పింగ్ క్రీమ్లో కలిపేసుకోవాలన్నమాట. సో ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను, అందరికీ ఉపయోగపడుతుందని అనుకుంటున్నా. ఎందుకంటే ఈ రోజుల్లో ice cream తెచ్చుకోవాలన్నా కూడా చిన్న ice cream కూడా నలభై యాభై రూపాయలు చెప్తున్నారండి. ఇంకా అదే అర కేజీలు కేజీలు కొనాలంటే మన వల్ల కాదనమాట. సో అందుకని ఇంట్లోనే ఇలా చక్కగా తయారు చేసుకోవచ్చు. ఈ మిల్క్ క్రీమ్ అంతా వేసేసుకున్నాక ఆ విప్పింగ్ క్రీము ఇది మళ్ళీ ఒక రెండు నిమిషాలు బాగా తిప్పండి. అప్పుడు ఆ రెండు కూడా కలుస్తాయి అనమాట. అప్పుడు మీరు కోకో పౌడర్ ఒక రెండు టేబుల్ స్పూన్లు కోకో పౌడర్ అయితే వేసుకోండి. అట్లాగే చాక్లెట్, ఇది చాక్లెట్ క్రీమ్ అండి, లిక్విడ్ అనమాట. సో నాలుగు లిక్విడ్ నాలుగు డ్రాప్స్ అయితే వేసుకోండి చాలు, ఎక్కువ కూడా వేసుకోవద్దు. సో నాలుగు డ్రాప్స్ వేసుకుంటే సరిపోతుంది అనమాట, ఫ్లేవర్ కోసం అనమాట. మనకి చాక్లెట్ ఐస్ క్రీమ్ తింటున్న ఫ్లేవర్ వస్తుంది కదా, సో దానికోసం ఆ లిక్విడ్ అనమాట. మొత్తం ఇలా కలిపేసుకున్న తర్వాత మళ్ళీ ఒక్క రెండు నిమిషాలు తిప్పండి, ఎందుకంటే సైడ్లో చాక్లెట్ పౌడర్ అనేది అంటుకుంటుంది కాబట్టి సైడ్ ఉన్నదంతా తీసేసుకొని మళ్ళీ చక్కగా ఒక రెండు నిమిషాలు తిప్పేసిన తర్వాత మనం బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేయటమే. ఇప్పుడు మనం ఇది ఓవర్ నైట్ పెట్టాలండి. లేదు అంటే కనుక మార్నింగు తొమ్మిది పదింటికి అలా పెట్టేసుకొని నైట్ మళ్ళీ ఆరు ఏడింటికి తీసుకున్నారంటే చక్కగా ice cream అనేది కరెక్ట్గా మీకు రెడీ అయిపోతుంది అనమాట. నేనైతే ఓవర్ నైట్ పెట్టానండి. ఇది ఫస్ట్ మార్నింగ్ చేశాను. సో ఈవినింగ్కి నాకు గడ్డ అయిపోయింది. అది క్రీమీ కింద చేసుకొని ఈవినింగ్ టైంలో నేను చాక్లెట్ రెడీ చేసేసుకున్నాను. సో నైటు ఈవినింగే నేను ఫ్రిడ్జ్లో పెట్టేసి మార్నింగు నేను తీసుకున్నాను అనమాట. ఓవర్ నైట్ పెట్టానండి. సో తీసిన తర్వాత అయితే మనకి ఫస్ట్ చూపించిన వీడియోలో ఉంది కదా, డ్రీ ఫ్రిడ్జ్లోంచి తీసిన వీడియో, సో అలా అయితే వచ్చిందనమాట. సో తప్పకుండా ఈ వీడియోనైతే ఒక్కసారి మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ చేయండి. బాయ్ అండి.